కూడా ఎర్రజర్ల కొండ దగ్గర పట్టాలు ఇచ్చి అక్కడ ఉన్న నలభై కోట్ల రూపాయలు విలువ చేసే మట్టిని అక్రమంగా దొంగిలించిన మట్టి స్మగ్లర్, అవునా కాదా? ఈయన ఇలాంటి పనులన్నీ చేస్తున్నాడు. నేను ఒకటే ఈరోజు మిమ్మల్ని కోరుతున్నా. ఇంకొక పక్కన మీరు చూస్తే ఇక్కడ ఒంగోలు నగరంలో చాలామంది వ్యాపారస్తులు ఉన్నారు. మామూళ్ళు మొదలు పెట్టాడు, పెట్టాడా? రేపు రాబోయేందరూ కప్పం కట్టాలి. సిద్ధమా మీరు దానికి? ఇలాంటి వాళ్ళు మీకు కావాలన్నా అని అడుగుతున్నా. ఇప్పుడు ఇంకొక ఎంపీని తెచ్చారయ్యా, ఇంపోర్ట్ చేశారయ్యా. చంద్రగిరి నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేశారు. తిరుపతి మొత్తం కొట్టేశాడు. తమ్ముళ్ళు, నల్లమలై ఫారెస్ట్ లో ఎర్ర చందనం మొత్తం మాయమైపోతా ఉంది. ఎర్ర చందనం పుష్ప, పుష్ప కావాలన్నా తమ్ముళ్ళు మీకు, పుష్ప కావాలన్నా తమ్ముళ్ళు మీకు. నేను నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఇలాంటి వాడు కూడా ఎక్కడొస్తుందో తెలియదు. లారీలు కొందరి బట్టలు వస్తాయి, లారీలు కొద్ది బియ్యం వస్తుంది, లారీలు కొద్ది డబ్బులు వస్తుంది. ఇది నాకు తెలియని విద్య, ఇది ఇప్పుడు ఊహించని విద్య, అవునా కాదా అని అడుగుతున్నా. ఇరవై రెండేళ్లు మా ఇంట్లో ముఖ్యమంత్రి పదవి నేను కానీ మా నాయకుడు ఎన్టీఆర్ కానీ, అవునా కాదా? ఐదేళ్లలో ఎమ్మెల్యేగా ఉంటే ఇంత సంపాదిస్తే ఇంక వీళ్ళు ఏమైనా కానీ ఒక పదేళ్ళు ముఖ్యమంత్రులుగా ఉంటే కళ్ళు తిరిగిపోతున్నాయి నాకు. దోపిడీ దోపిడీ. ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, మాగంట ఒక బ్రాండ్, అవునా కాదా? ఎప్పుడైనా ఒక్క రూపాయి ఎక్కడైనా ఆశించాడా? ఒక్క రూపాయి అవినీతి డబ్బులు ఎక్కడా చేశాడా? ఎక్కడైనా సరే ఎంత ఇంత ఉంటే కూడా చాలా వినయంగా అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి మాగుంట శ్రీనివాసులు రెడ్డి. ఈయనకు ఆయన కంపారిజన్ ఏమన్నా ఉందా, పోలుకుందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వ్యక్తి జగ్గుబాయికి అవసరంలా. ఆయనకు కావాల్సిన రెడ్ శాండిల్ స్మగ్లర్లు కావాలి, ల్యాండ్ గ్రాబర్లు కావాలి, ఇసుక మాఫియా కావాలి, మద్యం డాన్లు కావాలి. మంచిని గౌరవించరా మీరు?
అందుకే మాగుంట ఒక బ్రాండ్ గెలిపించుకోవడం మీ బాధ్యత అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రెండు మీరు చేయండి. ఇక్కడ ఉద్యోగస్తులు కూడా ఉన్నారు, అందరికీ హామీ ఇస్తున్నా. మీరు చూపించిన చొరవ చూశామన్నా, గుద్దుడే గుద్దుడు పోస్టల్ బ్యాలెట్. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, అధికారులు కొంతమంది ఇవ్వకపోతే